యూట్యూబ్ కొట్టినా సరే వందల వీడియోలు వచ్చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు వందల వేలు యూట్యూబ్లో వీడియోలు వచ్చేస్తున్నాయి. కోడి పందాలు కొడితే ఏపీ వీడియోలు వచ్చేస్తున్నాయి. పేకాట, గుండాట, మద్యం అమ్మకాలంటే వందల వీడియోలు వచ్చేస్తున్నాయి. ఇంకా రికార్డింగ్ డ్యాన్సులు మోతే మోత, రాత్రి పగలు తేడా లేదు అక్కడ, రాత్రి పగలు తేడా లేదు. మరి మద్యం ఏర్లై పాలింది, వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినాయి. ఇవన్నీ బెల్ట్ షాపులు కాదా? చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ బెల్ట్ షాపులు కాదా? పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ బెల్ట్ షాపులు కాదా? చెప్పండి. చెరుకుపల్లి తూర్పుపాలెంలో 30 ఎకరాల్లో బర్రెలు ఏర్పాటు చేశారు. మరి ఇవన్నీ కూడా రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఆయన రెవెన్యూ శాఖ మంత్రి కదా, అందుకని బాగా రెవెన్యూ కని పెద్ద బరి ఏర్పాటు చేశారు. 30 ఎకరాలు 60 ఎకరాల్లో ఏర్పాటు చేశారు ఆయన.